క్రికెట్కి, ఉద్యోగానికి మాత్రమే కాదు, సినిమాల్లో కూడా రిటైర్మెంట్ ఉంటుంది. మలయాళంలో రైటర్గా, డైరెక్టర్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హిందీలో స్టార్ డైరెక్టర్గా మారాడు ప్రియదర్శన్. తెలుగులో అక్కినేని నాగార్జునతో నిర్ణయం, నందమూరి బాలకృష్ణతో గాండీవం సినిమాలు డైరెక్ట్ చేసిన ప్రియ సుదర్శన్ మలయాళం, హిందీలో మాత్రం వరుస సినిమాలు చేశారు. హంగామా, బుల్ భులయ్య, హేరాఫేరి, ఒప్పం వంటి ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు తీసిన డైరెక్టర్ ప్రియదర్శన్ డైరెక్షన్ నుంచి రిటైర్మెంట్ తీసుకోబోతున్నట్లు ప్రకటించాడు. ప్రస్తుతం అక్షయ్ కుమార్, పరేష్ రావల్, సంజయ్ దత్ ముఖ్య పాత్రలో నటిస్తున్న హేరాఫేరి 3 మూవీకి దర్శకత్వం వహిస్తున్నాడు ప్రియదర్శన్. అలాగే అక్షయ్ కుమార్తో ఒప్పం కనుపాప పేరుతో రిలీజ్ అయ్యింది. రీమేక్ హైవాన్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాల తర్వాత మోహన్ లాల్తో దర్శకుడిగా ప్రియదర్శన్ 100వ సినిమా ఉంటుంది. ఇదే తన ఆఖరి సినిమా అని ప్రకటించాడు ప్రియదర్శన్. 41 ఏళ్లుగా సినిమాలకు దర్శకత్వం వహిస్తున్నానని, పూర్తిగా అలసిపోయానని, మోహన్ లాల్తో తన 100వ సినిమా తర్వాత మళ్ళీ దర్శకత్వం చేయనని చెప్పేశాడు ప్రియదర్శన్. తెలుగులో అక్కినేని అఖిల్ హోలో మూవీతో హీరోయిన్గా మారి సాయి దుర్గా తేజ్తో చిత్రలహరి, శర్వానంద్తో రణరంగం వంటి సినిమాలు చేసిన కళ్యాణి ప్రియదర్శన్, ప్రియదర్శన్ కూతురు కళ్యాణి ప్రియదర్శన్ సూపర్ హీరోగా నటించిన లోకా చాప్టర్ 1 చంద్ర మూవీ ఆగస్టు 28న రిలీజ్ అవుతుంది. 41 ఏళ్లుగా సినిమాలకు దర్శకత్వం వహిస్తున్నానని, పూర్తిగా అలసిపోయానని, మోహన్ లాల్తో తన 100వ సినిమా తర్వాత మళ్ళీ దర్శకత్వం చేయనని చెప్పేశాడు ప్రియదర్శన్. తెలుగులో అక్కినేని అఖిల్ హోలో మూవీతో హీరోయిన్గా మారి సాయి దుర్గా తేజ్.